ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్టయితే శనివారం ఎపిసోడ్ ఖచ్చితంగా ఇష్యూస్ని తిరగడడానికి ఈసారి నాగ్ సార్ రెడీ అయిపోతున్నారు. అయితే నాగ్ సార్లో ఉన్న విషయం ఏంటంటే అందరిలాగా సీరియస్గా మొహం పెట్టి ఒక డ్రామా లాగా ధామ్ ధూమ్ దుష్ అని అరవరు, కానీ పాయింట్స్ని చాలా చల్లగా చురకలు అంటించినట్టు అంటించేస్తారు. ఆయన స్టైల్ ఆఫ్ యాంకరింగ్, హోస్టింగ్ అదని చెప్పుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ సీరియస్గా ఫేస్ పెట్టి ఇంకొంచెం అడగాల్సినవి గట్టిగా అడిగి, కడగాల్సినవి ఇంకొంచెం లోతుగా కడిగితే బాగుంటుంది అనేది ఆడియన్స్ ఫీలింగ్. అది అవునా కాదా అనేది మీరు మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకనంటే నాకైతే అలాగే అనిపిస్తుంది, ఇదేదో కొంచెం సాఫ్ట్గా కాకుండా గట్టిగా అడగచ్చు కదా, ఎందుకు సార్ అలా ఆగిపోతున్నారు అని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది, అవునా కాదా? అయితే ఈసారి గేమ్ కన్నా కూడా, అంటే కెప్టెన్సీ కంటెంట్ టాస్క్ కన్నా కూడా ప్రతి వీక్ ఒక టాస్క్ ఉంటుంది. టాస్క్ ముందు నామినేషన్ టాస్క్, తర్వాత కెప్టెన్సీ టాస్క్, తర్వాత వీకెండ్ ఎపిసోడ్. ఇదే actually Bigg Boss week format ఉంటుంది కదా. అయితే ఈసారి టాస్క్ కన్నా కూడా నామినేషన్స్ దద్దరిల్లిపోయాయి. అంటే కొంచెం వెరైటీ నామినేషన్స్ ఇప్పటి వరకు జరగలే అసలు. ఇది ఫస్ట్ బెలూన్స్ కొడతారు, దానిలో వాళ్ళకి చిట్టీలు వస్తాయి. ఆ చిట్టీలు రావడంతో మ్యాటర్ ఏంటి అందరికీ అంటే నామినేషన్స్ ఎవరిని పడితే వాళ్ళు చేయడానికి కాకుండా, ఎవరు పడితే వాళ్ళు చేయడానికి కాకుండా ఒక నిర్దిష్టమైన ప్రక్రియ అనమాట. అంటే అంటే ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు నామినేషన్ చేయాలని ఉంది, కానీ నన్ను నేను యాక్సెప్ట్ చేసుకోవడానికి ఇమాన్యుల్ని ఒప్పించాలి. నిజానికి ఈ టాస్క్ ఇమాన్యుల్కే ఎందుకు ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఇమాన్యుల్ సేఫ్ గేమ్ బయటపడడానికని మనకు అర్థమవుతుంది, అవునా? అయితే పడింది కూడా, ఎందుకంటే తనూజ ఎందుకు నామినేట్ చేయలేదని చెప్పేసి కళ్యాణ్తో గొడవ పడ్డాడు. యాక్చువల్లీ కళ్యాణ్ ఇక్కడ కొంచెం గేమ్ చేంజర్. ఎలా అంటే తను గనక తనూజాని కాకుండా సంజనాని కాకుండా, అంటే తనూజాని నామినేట్ చేస్తానని చెప్పి చిట్టి తీసుకుని, నామినేషన్స్ చిట్టి తీసుకుని సంజనాని వేస్తాడు. ఓకే, సంజనాని వేసేసరికి ఏమైంది, ఆ ఇమాన్యుల్కి కోపం వచ్చి అయ్యయ్యో నేను సంజనాని కాపాడదాం అనుకున్నానే నామినేషన్స్ నుంచి, తనూజాని ఏమో, తనూజాకి ఏంటి ఒక్కటే నామినేషన్ పడింది అప్పటికి, రమ్య ఒక్కతే పడింది. సో ఇంకో నామినేషన్స్ పడలేదే అని చెప్పేసి చాలా బాధపడ్డాడు అనమాట. ఆ టైంలో తనూజ చాలా ఫీల్ అయింది. తను నామినేట్ చేసినా కూడా ఫీల్ అయ్యేది కాదేమో, ఎందుకంటే అక్కడ ఒక వ్యాలిడ్ పాయింట్ ఉండి ఉండొచ్చు. కానీ కళ్యాణ్ లాంటి వాడు నామినేట్ చేయలేదు, నువ్వు నామినేట్ చేస్తే నీ ఫ్యాన్స్కి అది నిజం అనిపిస్తుందని, అంటే మీకు క్లారిటీగా చెప్తాను వినండి. ఆ రోజు ఇమాన్యుల్ చెప్పిన డైలాగ్ ఏంటంటే, కళ్యాణ్ లాంటోడు తనూజాకి ఒక పాయింట్ చెప్తే కళ్యాణ్ ఫ్యాన్స్ నమ్ముతారు అని చెప్పి చెప్పాడు అనమాట. ఓకే, అంటే ఏంటి అర్థం, కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ యాంటీ అవ్వండి, ఎవరికి, తనూజాకి, తనూజ ఫ్యాన్స్ కళ్యాణ్కి యాంటీ అవ్వండి. సో ఇద్దరు ఇద్దరు కొట్టుకుని ఇద్దరు ఎలిమినేట్ అయిపోతే తిను విన్నింగ్ కాంబినేషన్ తీసుకుందాం అనుకున్నాడు. ఖచ్చితంగా ఇది ఇమాన్యుల్ ఫ్యాన్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే ఫ్రెండ్స్ పాయింట్. ఎందుకనంటే తను ఆల్రెడీ నామినేషన్లోకి వెళ్ళింది, తన పాయింట్స్ బయట పడ్డాయి. అయినప్పటికీ తను ఎలా అయినా నామినేషన్స్లోకి వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు కళ్యాణ్తో ఫైట్ చేసింది. చాలా దారుణమైన విషయం. కళ్యాణ్ నామినేట్ చేయడం అనేది ఎంత తప్పు, అంతకు పది రెట్లు తప్పు తను నామినేట్ చేయలేదని వాదించడం. అయితే ఈ క్రమంలో నాకు సార్ లేపుతారు, లేపి అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, తనుజ ఎందుకు నామినేషన్స్లో రావాలనుకున్నావు అని అడుగుతారు. ఫస్ట్ కెప్టెన్ అయినందుకు అప్రిసియేషన్ ఉంటుంది, ఆ మీ అమ్మ కోరిక తీర్చావని ఉంటది, కానీ ఎందుకు తనుజ విషయంలో నువ్వు అంత ఎందుకు అయిపోయావు ఇమాన్యుల్, తన నామినేషన్స్ లోకి రాకపోతే ఎందుకు అంత కష్టపడిపోయావు అని అడుగుతారు అనమాట. లేదు సార్ నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఆ పాయింట్స్ క్రిందటి వారంలో కూడా మాట్లాడుకున్నాము, కానీ ఆ తర్వాత తను అది యాక్సెప్ట్ చేయలేకపోయింది, సేఫ్ గేమ్ ఆడింది అనిపించింది, అంటే నేను సేఫ్ గేమ్ ఆడలేదు సార్ అని చెప్పేసి తనుజ కూడా అందుకుంటుంది అనమాట. సో అంటే అసలు సేఫ్ గేమ్ ఎందుకు ఆడింది అనిపించింది అంటే రమ్యని నామినేట్ చేస్తానని ఆ తినొచ్చింది, తనుజ వచ్చింది, తనుజ నామినేట్ చేస్తానని రమ్య వచ్చింది, ఇద్దరికి ఇచ్చాను, వాళ్ళిద్దరు కొట్టుకుంటారు కదా నేను పక్కకు జరిగాను అంటే ఇక్కడ కూడా సేఫ్ గేమ్ ఆడావా ఇమ్ము అని చెప్పేసి అంటాడు. అయితే ఇక్కడ ఇమాన్యుల్ తర్వాత మీరు అడగచ్చు, మరి నిన్న కెప్టెన్సీ బ్యాడ్జ్ మరి ఇమాన్యుల్ తనుజ చేత పెట్టించుకున్నాడు కదా అని. ఫ్రెండ్స్ ఇక్కడ అసలేం ట్విస్ట్ ఉంది, అమర్ అండ్ అర్జున్ ఇద్దరు కూడా తనుజ విన్నింగ్ మెటీరియల్ అని చెప్పారు, నువ్వు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉన్నావు, ట్వంటీ పర్సెంట్ ల్యాగ్ అయ్యావని చెప్పారు. దాంతో ఇక ఇమాన్యుల్ కి దిమ్మ తిరిగి పోయి బొమ్మ కనపడింది. మీకు అర్థమైంది కదా మ్యాటర్. సో ఎక్కడ తను బ్యాడ్ అయిపోతుందా, మా ఇద్దరు కాంబినేషన్ బాగా ముందుకెళ్ళింది అని చెప్పేసి తను ఏం చేశాడంటే తనుజ చేత పెట్టించుకున్నాడు అనమాట. ఓకే, అయితే మ్యాటర్ ఏంటంటే తనుజకి ఈ విషయం తెలియదు. తనుజాకి ఎవరైనా తన దగ్గరకు వచ్చి నువ్వు విన్నింగ్ మెటీరియల్ అన్నావని ఎవరు చెప్పరు, ఎందుకంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిపోద్దని. ఈవెన్ మాధురి అంత క్లోజ్ అన్నా కూడా తను కూడా చెప్పదు. ఓకే, అయితే ఇక్కడ ఇమాన్యుల్ తనుజ మధ్య చాలా సివియర్ డిస్కషన్ అయితే నాకు సార్ ముందు జరిగింది. అంటే తను సేఫ్ గేమ్ ఆడిందని, నేను ఆడలేదని, అలాగ డిస్కషన్ నామినేషన్ సంబంధించి చాలా చాలా విషయాలు అయితే బయట ఉన్నాయన్నమాట. సో ఆ విషయాలను క్లియర్ చేసి మరి నెక్స్ట్ వీక్ నువ్వు నామినేషన్ వేస్తావా తనుజాని అని కూడా అడగడం జరిగిందంట. అయితే దాదాపుగా ఒక్కొక్క episode three and half four hours జరుగుతుంది. దానిలో ఓన్లీ వాళ్ళు వన్ అవర్ మాత్రమే చూపించాలి కాబట్టి మేబీ కొన్ని పాయింట్స్ కట్ అవ్వచ్చు, కానీ మొత్తానికైతే మాత్రం జరిగింది ఇది. మీరేమనుకుంటున్నారు తనుజ ఇమాన్యుల్ విషయంలో అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.